అందరికీ నమస్కారం. నా పేరు కె కృష్ణ. నేను ఫస్ట్ వార్డ్ కాంగ్రెస్ అభ్యర్థిని. నన్ను భారీ మెజార్టీతోని నలంద నగర్ అండ్ కోర్ల బస్తీ అండ్ బండల్ అండ్ బస్తీ వాసులకు నేను నా పాదాభివందనం. నన్ను భారీ మెజార్టీ వచ్చిన అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకొని నన్ను బాగా భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ప్రజల పక్షంలో ప్రజలు చెప్పింది, ప్రజలకు ఏవైతే అవసరాలు, నిత్యావసరాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను. ఆ హామీలు ఏ విధంగా ఉన్నాయో నేను నా మేనిఫెస్టో ద్వారా మీకు తెలియజేస్తాను.
మీ మేనిఫెస్టో ఏంటండి?
ఒక 2 మినిట్స్ అండి, నేను చెప్తాను. ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ప్రధాన అంశాలు. నేను చేయబోయే నూతన అంశాలు: కాలనీలో సీసీ రోడ్లు, సీసీటీవీ కెమెరాలు, ప్రతి గల్లీలో అర్హులైన వారికి కట్టుకోవడానికి ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, క్రమం తప్పకుండా నీటి సరఫరా, భూగర్భ జలాలు నిండిపోతే వాటికి బోర్లు వేయించడం, మెడికల్ చెకప్ క్యాంపులు, అంగన్వాడీ కేంద్రం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వికలాంగులకు లోన్లు, వికలాంగులకు 3 చక్రాల బండి, ఆడపిల్ల పుడితే 2016 రూపాయలు, ఎస్ఎస్సీలో 10th class అయిన విద్యార్థులకు 5,000 రూపాయల పారితోషికం, గల్లీలో ఆట మైదానం, పూర్తిగా అమలు కాని అంశాలు, చేయదలుకున్న అంశాలు కూడా ఉన్నాయి. ఒంటరి మహిళా పెన్షన్, మానసిక వికలాంగుల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, ఆరోగ్యశ్రీ సేవలు, సీఎం రిలీఫ్ ఫండ్స్, వీధి దీపాలు, క్రమం తప్పకుండా మంచినీటి సరఫరా, మహిళా సంఘ రుణాలు, మురికి కాలువలు, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత అంబులెన్స్ సర్వీస్. ఒక ఉచిత 2 అంబులెన్స్లు ఇప్పిస్తాను అని కూడా మనం చేస్తున్నాను. గెలిపిస్తాను.
రాష్ట్రంలో బడ్జెట్ లేదంటున్నారు, మీరు ఇన్ని హామీలు ఇస్తున్నారు, నెరవేర్చగలరా?
నెరవేర్చుతాను, నా సొంత ఖర్చులతోనే నెరవేర్చుతాను.
మీ ఓన్ గానే పెట్టుకోవాలి
ఓన్ డబ్బులైనా నేను పెట్టుకొని చేయించగలుగుతాం. మా జగ్గారెడ్డి గారి సౌకర్యంతో మేము అన్ని పనులు చేయిస్తాం.
మీ
ఆయన ఖచ్చితంగా మాకు ఏమైనా మీరు ఏమైతే చేయాలనుకున్నారో హామీలు ఇచ్చిరండి, నేను అవి ఖచ్చితంగా నెరవేరుస్తాను ఆయన చెప్పిండు.
ఓకే, మీ పాదయాత్ర కానీ మీ కార్యక్రమాలు కానీ ఎలా జరుగుతున్నాయి?
మేము ఇప్పుడు ఫస్ట్ వార్డ్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాము. ఖచ్చితంగా అదే కంటిన్యూ చేసి మేము ఖచ్చితంగా నెవర్ గివ్ అప్ లాగా ఖచ్చితంగా విన్ అయ్యి వస్తాం.
అదే మీరు చాలా చూశాను మీ వార్డ్ మెంబర్స్, మీరు చాలా యాక్టివ్ గా ఉన్నారు, ఎందుకంత కారణం ఏంటి?
అంటే మేము పొలిటికల్ గా ఇంట్రెస్ట్, చదువుకున్న పిల్లలు రావాలని, ఇట్లాంటి నాలాంటి యువకులు బాగా చదువుకున్న పిల్లలు దేశానికి అవసరం.
ఓకే ఓకే ఓకే
సో ఇట్లనే నాలాగా ఉన్న ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి వచ్చిన. ఇట్లా నాలా ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. నేనే కాదు ఇంకా చాలా మంది రావాలని కోరుకుంటున్నాను.
ఓకే, మీరు ఎంత మెజార్టీతో గెలవాలని మీరు అనుకుంటున్నారు?
నేను 400 మెజార్టీతో గెలవాలని నా ఒపీనియన్. అంటే ప్రజలందరూ నెరవేర్చాలి అది.
ఇప్పుడు నిరంతరం ప్రజలతో ఉంటున్నారా?
నిరంతరం ప్రజలతోనే ఉంటున్నా. ఒకటి ఏంటంటే తులాబస్సీలో ఫంక్షన్ హాల్ అడుగుతున్నారు. ఆ ఫంక్షన్ హాల్ కూడా నేను ఖచ్చితంగా సార్తో చెప్పి ఖచ్చితంగా శాంక్షన్ అయ్యేటట్టు చేస్తా.
గెలిచిన తర్వాత కూడా వీళ్ళకి అందుబాటులో ఉంటారా?
100%, 100%.
రెసిస్టెంట్ పెడతారా?
ఎందుకంటే నేను ఏదో కమిట్మెంట్ ఉన్న లీడర్ లాగా వచ్చి బయటకు వచ్చిన, ఏదో ఇట్లా ఏదో నామకే వసి వచ్చి పోవాలి, గెలిచి ఇంట్లో వాడుకోవాలనే కాన్సెప్ట్ తో నేను రాలే. నేను నా కళ నెరవేర్చడానికి 10 సంవత్సరాలు టైం పట్టింది.
ఓ సో మీరు నిత్యం ప్రజలతోనే ఉంటానే అంటున్నారు.
నిత్యం ప్రజలతోనే ఉంటా, ప్రజల మధ్యలో ఉంటా, ప్రజలతోనే ఉంటా.
ఓకే. మీ వార్డులో ఎంతమంది ఉన్నారు ఓటర్లు?
1800 ఓటర్లు ఉంటారు.
అందరినీ మీరు అప్రోచ్ అయ్యారా?
అందరినీ అప్రోచ్ అయినాం. ఇంకా ఉన్నారు కావాల్సిన వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళందరూ కంప్లీట్ అవుతాం. వాళ్ళ దగ్గర కూడా మాటిస్తాం. వాళ్ళకి ఏమైతే కమిట్మెంట్స్ ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళు నెరవేర్చడానికి ట్రై చేస్తాం.
వాళ్ళ ఒపీనియన్ ఎలా అనిపిస్తుంది మీకు?
మేబీ మేమైతే మా ఫాదర్ నుంచి ఉన్న లీడరు, మా నాన్న చాలా చేసిండు. ఖచ్చితంగా ప్రజలు కరెక్ట్ గా తీర్పిస్తారని కోరుకుంటున్నాం.
ఇంతకు ముందుకు మీరు ఇదే చేసుకుంటూ వచ్చారు?
నేను ఇదే చేసుకుంటూ వచ్చిన అవుట్ గా నేను అది. నాకు ఈ అవకాశం కల్పించిన జగ్గారెడ్డి గారికి అండ్ నిర్మలా మేడం గారికి అండ్ కూనా సంతోష్ కి, టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ గారికి, షఫీ సాబ్ కి, తోపాజీ అనంతకిషన్ కి thank you.